అవ్వతో ముచ్చట్లు ప్రోగ్రామ్. ఈరోజు అత్త కోడళ్ళు ఎలా ఉండాలి అనే టాపిక్ మీద మేమైతే వీడియో అయితే తీస్తున్నాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి friends. Bye bye. Okay, sorry. అవ్వ, అత్త కొడలు ఎలా ఉండాలవ్వ?
అత్త కోడళ్ళు అంటే చాలా బాగా కలిసిమెలిసి ఉండాలమ్మా. అత్తగారు కానీ కోడలు కానీ కలిసిమెలిసి ఉండాలి. అప్పుడే బాగుంటుంది. అత్తగారు నాదే అథారిటీ ఉండకూడదు. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు.
రెండు చేతులు
కలిస్తేనే చప్పట్లు. ఒక చేయి ఎత్తమని చప్పట్లు రాదు కదా.
రాదు.
రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అలా అట్లనే అత్త కోడలు కూడా బాగా కలిసిమెలిసి ఉండాలి.
చప్పట్లు.
అత్తగారు అథారిటీ నాది, నేనే అత్తగారిని కదా అని అథారిటీ చూపించకూడదు.
చూపించకూడదు.
ఈ కోడలు అత్త చెప్తే నేనెందుకు వినాలా అని కోడలు ఉండకూడదు.
కోడలు ఉండకూడదు.
ఉండకూడదు. మన అమ్మ చెప్తే మనం వినమా అని అనుకోవాలి. మన అమ్మ మనకు చెప్పింది.
అవును.
అట్లే మన అమ్మతో సమానంగా చూసుకుంటే ఎప్పుడు గొడవలు రావు.
గొడవలు రావు.
అదే మనము అత్త చెప్పేది వినేది అని కోడలు అనింది అనుకో, అక్కడే స్టార్ట్ అవుతుంది గొడవ.
గొడవలు స్టార్ట్ అయ్యాయి.
ఇద్దరిలోనూ సఖ్యత ఉండాలి.
సఖ్యత ఉండాలి.
ఇద్దరు బాగా ఉండాలి.
బాగా
కలిసిమెలిసి ఉంటేనే మగ పిల్లవా, అదే కొడుకు కూడా ఇది ఉంటుందన్నమాట. కొడుకు కూడా నెమ్మదిగా ఉంటుంది.
నెమ్మదిగా ఉంటుంది.
ఆడవాళ్ళ వల్లే కొట్లాట వచ్చేది.
కొట్లాటలు వచ్చేది.
ఆడవాళ్ళు ఆడవాళ్ళకే శత్రువులు.
శత్రువులు, అదేమో కరెక్ట్ అవ్వ.
ఆడవాళ్ళు ఆడవాళ్ళకే శత్రువులు.
ఇప్పుడు అత్త కోడలు కొట్లాడుకొని మళ్ళీ ఒకటైతారు. మధ్యలో వచ్చిన వాళ్ళు కొడుకు నలిగిపోతారు.
కొడుకు నలిగిపోతారు. ఎవరన్నా మా భార్యాభర్తల మధ్యలో తగాదాలకు పోయారనుకో, వాళ్ళు ఇదైపోతారు, భార్యాభర్తలు ఒకటైపోతారు.
ఒకటైపోతారు కాబట్టి
ఇప్పుడు అందుకే భార్యాభర్తల మధ్యలో ఎవరు పోరు.
అత్త కోడల మధ్యలో కూడా ఎవరు పోకూడదు.
పోకూడదు, పోకూడదు, ఎవరు పోకూడదు. భార్యాభర్తల మధ్యలో కూడా ఎవరు పోకూడదు. వాళ్ళే వాళ్ళు చూసుకొని వాళ్ళే మామూలుగా అయిపోతారు మళ్ళీ.
ఎంత గొడవ పడినా మళ్ళీ అత్త కోడలు మాత్రం ఒకటైతారు.
ఒకటే అవుతారు. ఇప్పుడు ఎంత కాదనుకున్నా, ఎంత అత్త చెడ్డదైనా కోడలు చెడ్డదైనా వాళ్ళు ఒకటవక తప్పదు.
తప్పదు.
ఎప్పటికైనా ఒకటి అవ్వాల్సిందే.
అవ్వాల్సిందే.
మధ్యలో వాళ్ళు ఎవరు దూరకూడదు. అక్కపక్క వాళ్ళు కూడా అడుగుతుంటారు చాలా మంది, మేము మీ కోడలతో కలిసి ఉండలేదా, మీ కోడలు రాలేదే, వాళ్ళు పోలేదే, వీళ్ళు రాలేదే, మీ కొడుకులు రారా అని ఇట్లా మాట్లాడ. వాళ్ళ విషయాలు మనకెందుకు? వాళ్ళ ఇంట్లో నూరుంటాయి.
నూరుంటాయి.
ఇప్పుడు ఒకరి విషయాలు మనకెందుకు? వాళ్ళ కోడలు వస్తే ఏమి, వాళ్ళ కొడుకులు ఉంటే ఏమి, కలిసి ఉంటే నీకెందుకు? అదే పని కట్టుకొని అడిగేవాళ్ళు ఉన్నారు.
పని కట్టుకొని పక్కన వాళ్ళు ముందు చెడగొట్టడానికి.
చెడగొట్టడానికి చూస్తారు.
కానీ అవన్నీ మాటలు వినకూడదు.
వినకూడదు అసలు, అట్లా అడగకూడదు.
అడగకూడదు.
వాళ్ళ ఇంటి సంసారాలు నూరుంటాయి. నూరుని నూరున్నప్పుడు మనం మాట్లాడకూడదు.
మాట్లాడకూడదు.
ఏమంటే ఏం మాట్లాడుకోవాలి, అంతేగాని వాళ్ళ ఇంటి విషయాలు అడగకూడదు.
అడగకూడదు.
అది చాలా మందికి ఆ చెడ్డ బుద్ధి, అది పోగొట్టుకోవాలి. వాళ్ళ ఇంట్లో ఉంటారు, కొడుకులు ఉంటారు, కోడలు ఉంటారు, కూతుళ్ళు, అల్లుళ్ళు అందరూ ఉంటారు.
అవును.
కానీ వేరే వాళ్ళ విషయాలు వీళ్ళకి కావాలి.
కావాలి. అదేమో కావాలి.
అది చాలా చెడ్డ పని, చెడ్డ బుద్ధులు.
బుద్ధులు.
చెడ్డ బుద్ధులు.
అదేమో కరెక్ట్ అవ్వ.
ఇప్పుడు నీకు ఎట్లా అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు, చెల్లెలు రావాలని ఉంటుందో, వాళ్ళకు కూడా అట్లే ఉంటుంది.
కానీ విను, అవి విని ఇవతల వదిలేసేయాల, సంసారంలోకి తేకూడదు.
ఇప్పుడు వాళ్ళ పక్క, ఈ పక్క అబ్బాయికి ఇచ్చిన వాళ్ళు కూడా, ఒక అబ్బాయికి కూడా మా అమ్మ రావాలా, మా నాన్న రావాలా, మా చెల్లెలు రావాలా, మా అక్క రావాలా, వాళ్ళకు ఉంటుంది.
ఉంటుంది.
మా పిన్నమ్మలు ఉండాలా అని వాళ్ళకు, మీకు ఎలా ఉంటుందో వాళ్ళకు ఉంటుంది.
వాళ్ళకు ఉంటుంది.
అది అర్థం చేసుకోవాలి. నా వాళ్ళే ఉండాలా, నీ వాళ్ళు వద్దు, నీ వాళ్ళు నా వాళ్ళు అనుకుంటుంది. పెళ్ళి అయిపోయినాక వాళ్ళ వాళ్ళు, వీళ్ళ వాళ్ళు అందరూ సమానం.
సమానమే.
అందరూ సమానం. పుట్టింటి దగ్గర అత్తింట్లో చెప్పకూడదు, అత్తింటి విషయాలు పుట్టింట్లో చెప్పకూడదు.
పుట్టింట్లో చెప్పకూడదు.
చెప్పకూడదు.
మెయిన్. ఏ గొడవ వచ్చినా కూడా
ఏమన్నా రాని మీ ఇక్కడ విషయాలు తప్ప అక్కడ చెప్పకూడదు.
చెప్పకూడదు.
అక్కడ విషయాలు తీసుకొచ్చి ఇక్కడ చెప్పకూడదు.
మనమే చులకన అయితాం.
ఇప్పుడు అత్తింటి విషయాలు చెప్పామనుకో, పుట్టింట్లో చెప్పామనుకో, వాళ్ళందరూ వీళ్ళని చులకనగా చూస్తారు.
చులకన.
చులకనగా చూస్తారు.
చులకనే.
మా మామగారు ఇట్లా, మా అత్త ఇట్లా, మా ఆడపడుచు అట్లా అని చెప్పామనుకో, మా మరిది ఇట్లా, మా మరిది పెళ్ళాం ఇట్లా అని చెప్పామనుకో, అక్కడ చులకన.
చులకన.
చులకన చూస్తారు.
చులకన అయిపోతారు.
వాళ్ళ దృష్టిలో పైకి అవునమ్మా, ఇట్లనమ్మా అన్నా కూడా మళ్ళీ చులకన పోతే చులకనగా చూస్తారు. ఏ ఫంక్షన్లో పోయినా, ఎక్కడ పోయినా. అప్పుడు నీ వాళ్ళకి నువ్వు ఒకవేళ తెలిసిందే అనుకో, నువ్వు బాధపడతావు, కొడుకు బాధపడతాడు.
కొడుకు బాధ.
చూడు, మా అమ్మ వాళ్ళని చులకనగా చూసారని బిడ్డ బాధపడతాడు. ఇవన్నీ అవసరమా? అవసరం లేదు. ఇవన్నీ అవసరం లేదు. నువ్వు నీ పుట్టింటిది నువ్వు ఎట్లా గుట్టుగా పెట్టుకుంటావో, అత్తింటిది కూడా అట్లా గుట్టుగా పెట్టాలి.
పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి. అట్లా అత్తింటిది కూడా మనం గుట్టుగా పెట్టుకుంటేనే ఆ సంసారం బాగుంటుంది.
బాగుంటుంది.
ఇప్పుడు నేనా, నా పెళ్ళాం, నా కొడుకు అనేసి పెద్దవాళ్ళని ఎవరిని పట్టించుకోవాలి. అవునా కదా?
అంతే.
అట్లే ఉన్నారు. ఇప్పుడు ప్రపంచమే అట్లా ఉంది.
అంతే.
నేను నా పెళ్ళాం నా బిడ్డ, నేను నా పెళ్ళాం నా కూతురు, నేను నా పెళ్ళాం.
ఇప్పుడు ప్రపంచం అంతా పెళ్ళి అయితానే వేరే సంసారం.
వేరే సంసారం.
పెట్టండి, తప్పేం లేదు.
అప్పుడు కాలంలో అంటే ఎందుకు వేరే సంసారాలు పెట్టారంటే, అప్పుడు వాళ్ళు చాలా మంది పిల్లలు, ఒక ఎనిమిది మంది, 10 మంది అట్లా ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళంతా వదిలేసి వీళ్ళందరూ కలిసి ఉన్నట్టు వీళ్ళు కూడా అక్కడ ఉండాలంటే కష్టం అవుతుంది.
అవును, అవును.
ఆ పెళ్లి కాని పిల్లలు, పెళ్లి కాని అబ్బాయిలు అందరూ ఉంటారు కదా, వాళ్ళతో పాటు వీళ్ళు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉండాలంటే, వాళ్ళు వయసులో ఉంటారు పిల్లలు, కష్టం అని చెప్పేసి వేరు కాపురం పెడతారు.
అవును. వేరు కాపురం.
ఎందుకంటే అంతమంది సంభాళించేది కష్టం అనేసి వేరు కాపురం పెడతారు. అప్పుడు ఉండింది అట్లా. ఇప్పుడు అట్లా కాదు, ఒకరు ఇద్దరే.
అవును, ఒకరు ఇద్దరే. ఒకరు ఇద్దరు చేసుకోవడానికి కూడా బరువు పడి కొట్లాటలు.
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 ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో ఇద్దరు పిల్లలు, జనరేషన్ ఒక పిల్లవాడు, ఒక పిల్ల అట్లా ఉన్నారనమాట.
అంతే.
అయితే ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగ పిల్లలు, ఇద్దరే ఎవరెవరో ఒక కొడుకు, ఒక కూతురు అట్లా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఉన్నప్పుడు అంత పెద్ద ఫ్యామిలీ కాదు కదా!
హ్మ్.
కలిసి అందరూ ఉండొచ్చు కదా!
చిన్నదే. హుహు.
ఉండొచ్చు కదా!
<chuckles>
ఇప్పుడు ఉద్యోగానికి పోతుంటుంది. అత్త అనుకుంటా.
ఆ!
అత్త అనుకో.
ఆ!
అత్త జాబ్ చేస్తుంటుంది. కోడలు ఇంట్లోనే ఉంటుంది. ఎగ్జాంపుల్, కోడలు ఇంట్లోనే ఉంటుంది.
ఆ! ఫర్ ఎగ్జాంపుల్. హ్మ్.
కోడలు ఇంట్లో ఉన్నప్పుడు ఇంటి పని ఆ పిల్ల అత్త ఉన్నంత వరకు నువ్వు సాయం చెయ్యి.
చెయ్యి.
చెయ్యి, ఏముంది?
తప్పేముంది? తప్పేం లేదు.
లేచి పొద్దున్నే లేచి అత్తతో పాటు నువ్వు కూడా అత్త ఎప్పుడు లేస్తుంది చూసుకొని నువ్వు లేచి ఇద్దరు కలిసి పని చేసుకుంటే అక్కడ కొట్లాట్లు రావు.
హ్మ్. హ్మ్. ఇద్దరు కలిసి చేసుకోండి. రావు.
నువ్వు ఒక పని ఆమె ఆమె తొందరగా ఆఫీస్కి వెళ్తుంది.
హ్మ్. వెళ్ళిపోతది.
అవునా కదా?
హ్మ్.
నువ్వు తర్వాత ఏముందో చక్క పెట్టుకుంటావు, చూసుకుంటావు, చేస్తావు, సరిపోతుంది, వచ్చేటట్టు చూసుకుంటావు.
చక్కబెట్టేసుకుంటే సరిపోతుంది. అయిపోతుంది. హ్మ్. హ్మ్.
అదే కోడలు ఉద్యోగానికి అత్త ఇంట్లోనే ఉంది అనుకుందాం.
హ్మ్.
ఇట్లా కూడా అనుకుందాం.
ఆ! ఇట్లా కూడా. హ్మ్.
ఇట్లా కూడా అనుకుందాం. కోడలు ఇంట్లో ఉంది, కోడలు ఉద్యోగానికి పోయింది, అత్త ఇంట్లో ఉంది.
హ్మ్. ఉద్యోగానికి. హ్మ్.
అత్త ఇంట్లో ఉంటుంది కదా, నువ్వు అత్త మీద పడేయకూడదు.
హ్మ్.
అత్త మీద అంతా పని పడేసి ఉండకూడదు.
హ్మ్.
నువ్వు కూడా నేను ఉద్యోగానికి పోతున్నా కదా, నేను ఎందుకు చేయాలని ఉండకూడదు. నువ్వు కూడా లేచి నీ కూరలు తరిగి పెట్టడము, ఇల్లు చింపడం, ఏదో సన్నా పని ఏ పనులు ఉంటాయో ఆ పని అనుకూలంగా నువ్వు చేయాలి.
హ్మ్. ఏదో ఒక పని. హ్మ్. హ్మ్. ఆమె వయసు ఎలాంటిది?
ఆ వయసుకు తగ్గట్టు, వయసు కాకపోయినా కూడా మనం ఒక్క హెల్ప్ చేద్దాం.
బట్టి తగ్గట్టు. ఆ! చేద్దాం.
ఒక హెల్ప్ ఆమె చేస్తుంది, మనం ఒక మనిషి అలసిపోయేటట్టు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇద్దరు ఆ పని ఇద్దరు చేసుకుంటే ఎలా ఉంటుంది?
చాలా హెల్ప్‌గా ఉంటుంది.
హెల్ప్గా ఉంటుంది.
హ్మ్.
చేసి మన నీకు టైం ఉన్నంతలో చేసేసుకొని నువ్వు ఇది చేసుకుని, నువ్వు చేసే పని నువ్వు చేసి పెట్టి క్యారియర్ కట్టేది ఉంటుంది, తీసుకెళ్ళి పిల్లలకు తినిపించేది ఏముంటుందో, లేకపోతే పిల్లలతో భర్త పెట్టేసి నువ్వు అదేదో ఉంటుంది, పిల్లలు ఇంకా పుట్టకముందు అది చేసుకొని నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోయావు అనుకుందాం.
హ్మ్. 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 అవును. హ్మ్.
వెళ్ళిపోతే మిగతా పని అంతా నువ్వు ఆఫీసులో అలసిపోయా ఉంటున్నావు.
హ్మ్.
ఏదో అకౌంటెంట్గానో ఏదో ఒక ఉద్యోగం నీకు, ఆ ఉద్యోగంలో నువ్వు అలసిపోయా ఉంటున్నావు.
హ్మ్.
అదే పని ఇంట్లో అత్తయ్య నువ్వు వచ్చేటట్టుకి ఎంత పని చేస్తుంటుంది అత్త.
హ్మ్.
నువ్వు వెళ్ళిపోయినాక ఎంత పని ఉంటుంది అత్తకి?
హ్మ్. ఉంటది.
ఇల్లంతా చక్క పెట్టుకొని, ఇల్లంతా ఇది చేసి, అదంతా ఒక పక్క చేసి, గిన్నెలన్నీ తోమి
ఒకవేళ పిల్లలుంటే పిల్లల్ని జూసుకొని వాళ్ళని చదివిపి.
అన్న ఇది చేసుకొని అంతా వాళ్ళు స్కూల్ పోయారు అనుకుందాం.
హ్మ్. హ్మ్.
స్కూల్ పోయారు, నువ్వు ఉద్యోగానికి పోయినావు.
హ్మ్.
దాని తర్వాత అత్త ఊరికే కూర్చొని కాలక్షేపం చేయదు కదా.
హుహు.
ఏ పనులు రేపటికేం కూర చేసుకోవాలా, రేపటికేం టిఫిన్కి రెడీ చేసుకోవాలా, ఇవన్నీ పనులు ఉంటాయి కదా.
ఆ! బియ్యంలో రాళ్ళు ఏరుకోవటము.
ఇవన్నీ కూరలు తరిగి పెట్టుకోవడము, ఇవన్నీ చేసుకొని అత్త చేసుకుంటుంది కదా.
హ్మ్. కూర కూర తరబెట్టుకోవటం. హ్మ్.
ఇవన్నీ చేసుకుని నువ్వు అక్కడ అలసిపోయి ఎట్లొచ్చావో ఇంట్లో కూడా అత్త అలసిపోతుంది.
హ్మ్.
అవునా కదా?
ఆ!
ఇంట్లో కూడా అత్త అలసిపోతుంది.
అలసిపోతది.
అది గ్రహించాలి. అది గ్రహించుకుంటే కొట్లాట రావు.
హ్మ్. రావు. హ్మ్.
నేను ఉద్యోగానికి పోయి కష్టపడుతున్నాను, నేను డబ్బు సంపాదిస్తున్నాను, అత్త ఏంటి ఇంట్లో కూర్చొని చేయడానికి అంత కష్టం ఏముంది అక్కడ పని, నేను పోతే అని అనకూడదు.
హ్మ్. అనకూడదు. అదే.
వాళ్ళకి తగ్గ పని వాళ్ళకు ఉంటుంది.
హ్మ్.
ఎంతసేపు ఆ అత్తగారు పక్కింటి పోయి ముచ్చట్లు పెట్టుకోదు.
హ్మ్.
కానీ వాళ్ళ ఇంట్లో పనులు వాళ్ళకి సరిగ్గా ఉండవు. ఎవరినో రావడం పోవడం, కాఫీలు ఇవ్వడం, ఎవరినో వచ్చి ఆ ఇంటికి వస్తే అది చేయడం, ఇవన్నీ ఉంటాయి.
ఉంటాయి.
ఏ ఫ్రెండ్స్ వచ్చారు లేదా బంధువులు వచ్చారు, వాళ్ళకంతా పని చేసి వాళ్ళకి చాకరీ చేయాలి.
సహజం. హ్మ్. హ్మ్. బంధువులొస్తే చాకిరీ ఇంగా ఎక్కువైపోతది.
చాకరీ ఎక్కువ అవుతుంది కదా! వాళ్ళకి ఏ టిఫిన్ చేసి పెట్టడము, ఏ భోజనం పెట్టడము ఏదో ఉంటుంది కదా!
ఎక్కువైతుంది. హ్మ్. ఉంటుంది.
అనుకోకుండా.
అనుకోకుండా. అప్పుడు ఇద్దరు చేసుకోవాల్సింది.
ఏదో ఒక పని వస్తూ ఉంటుంది. ఆడవాళ్ళు అన్నాక గమ్మున క్షణం తీరిక లేదు, దమ్ముడు ఆదాయం లేదంటారు అందుకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళు ఇంట్లో ఉంటే క్షణం తీరిక లేదు, దమ్ముడు ఆదాయం లేదు.
ఇంగ పిల్లలుంటే మరీ ఎక్కువ.
ఇంకా పని.
ఆ!
అలా అన్నమాట.
హ్మ్.
అట్లా ఉంటుంది కాబట్టి
పిల్లలు ఇంగ బొమ్మలేస్తా ఉంటారు. ఎత్తాలా, తింటారు.
ఆ!
ఇల్లంతా పరిచేస్తారు.
పరిచేస్తారు. ఇంకా దాన్నన్ని తీసి పెట్టి చేసి వాళ్ళని చూపించుకొని
ఆ పని చేసుకోలేక రోజుకొకరు ఒకవేళ చల్లగయిందంటే మళ్ళీ బట్టలన్నీ మారుస్తా ఉంటారు.
అవును.
అబ్బా! పిల్లలుంటే ఇంకా మరి ఎక్కువ పని.
మరి ఎక్కువ.
హ్మ్. అది కావాలి, ఇది చెయ్యి, అది చెయ్యి, ఇది చెయ్యి అడుగుతూనే ఉంటారు.
అవును. అడుగుతుంది. అవును.
హ్మ్.
అట్లా ఉంటుందనమాట. ఇంకా అలా సర్దుకొని పోతే అందరూ కలిసి హ్యాపీగా ఉండొచ్చు.
హ్మ్. అవును.
ఇప్పుడు తోడికోడళ్ళే ఉంటారు. తోడికోడళ్ళు ఇద్దరు, నలుగురు తోడికోడళ్ళు, నలుగురు కొడుకులు అట్లా ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడో ఆడపడుచు వస్తుంది, చూసుకుంటుంది, పోతుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడో. వాళ్ళొచ్చినప్పుడు వాళ్ళు బాగా చూసుకోవడము.
చూసుకోవాలా.
ఈ నలుగురు కోడళ్ళు కలిసుండి, అత్తామామ కలిసుంటే ఆ కుటుంబం ఎంత బావుంటుంది.
తప్పేముంది. హ్మ్. బావుంటుంది.
తలా ఒక పని చేసుకోండి. ఎంతమంది ఉన్నారు.
తలా ఒక పని.
అందులో ఒకరు ఉద్యోగానికి పోతే ఒకరు ఇంట్లో ఉంటారు.
హ్మ్.
ఇద్దరు ఉద్యోగానికి పోతే ఒకరు ఇంట్లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళు చేసుకుందాంలే వాళ్ళు వచ్చేటట్టు.
చేసుకుందాం. హ్మ్.
ఆహా! వాళ్ళు ఉద్యోగానికి పోతే నేనెందుకు చేయాలా?
హ్మ్.
ఇట్లా వచ్చిన దానివల్ల ఈ కొట్లాటలొచ్చి అంతా నేను నా మొగుడే నా బిడ్డ, నేనాయే నా మొగుడే నా బిడ్డ అన్నట్టుగా కాపురాలు ఇదైపోతుంది.
హ్మ్. <chuckles> హ్మ్. కాపురాలిప్పుడు ఇదైపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
విడిపోతున్నాయి.
అది.
హ్మ్.
సంసారము ఇట్లా అయిపోతుందన్నమాట.
హ్మ్.
అత్త కూడా సర్దుకుపోవాలా, కోడలు సర్దుకుపోవాలి.
హ్మ్. కోడలు కూడా సర్దుకుపోవాలి.
కోడలు సర్దుకుపోవాలి, అత్త కూడా సర్దుకుపోవాలి.
హ్మ్. ఒకానొక సమయంలో వాళ్ళకి.
అప్పుడు కాలంలో అందరూ కలిసిమెలిసి ఉన్నారంటే, పెద్ద కుటుంబం ఉండిందంటే ఇట్లా అందరూ అనుసరించుకొని పెద్ద చిన్న అని చూసుకొని ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా కాదనమాట.
పెద్ద లేదు, చిన్న లేదు.
ఆ! పెద్ద లేదు, చిన్న లేదు, గౌరవం లేదు, మర్యాద లేదు.
హ్మ్.
తీసి అవతల పారేయడమే.
<chuckles> అవునవ్వ. అదేమో కరెక్టే.
ఆ తీసి వాళ్ళని ఎందుకు లేకుండా వాళ్ళకి విలువే లేదసలు.
హ్మ్. లేదు. హ్మ్.
పెద్ద చిన్న అనే విలువే లేదు.
లేదు.
అట్లా తయారయ్యారు.
హ్మ్.
దానివల్ల కూడా ఇట్లా ఉన్నాయన్నమాట అది.
హ్మ్.
అట్లా అవుతుంది.
హ్మ్. ఇప్పుడు ఇద్దరు కొడుకులున్న అత్తకి ఎలాంటి అవ్వ?
అదే చెప్పాను కదా! ఇద్దరు కొడుకులున్నా కూడా అంతే.
ఆ! అంతే.
వాళ్ళు కలిసిమెలిసి ఉంటేనే బావుంటుంది.
ఇప్పుడు వచ్చిన కోడల్ని కూతురుతో సమానంగా చూసుకోవాలా అత్త.
చూసుకోవాలి.
హ్మ్.
అత్త చూసుకోవాలా, వీళ్ళు చూసుకోవాలి.
హ్మ్.
మా అమ్మలాగా ఉంది. మా అమ్మ, మా నాన్న.
హ్మ్. హ్మ్.
వాళ్ళు నెక్స్ట్ ఇప్పుడు వాళ్ళని వదిలేసి నువ్వు 25 ఏళ్ళు, ఒక 20 ఏళ్ళు పుట్టింట్లో పెరిగా 25 ఏళ్ళు అనుకుందాం. 23, 25 ఏళ్ళు.
హ్మ్. హ్మ్.
ఈ అబ్బాయి ఇక్కడ 25 ఏళ్ళు పెరుగుతాడు.
హ్మ్.
ఎవరు? ఈ అబ్బాయి.
హ్మ్.
ఆ అమ్మాయి 25 ఏళ్ళు పెరిగింది.
హ్మ్.
23 ఏళ్ళు పెరిగింది. 24 ఏళ్ళు పెరిగింది.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ పిల్లల్ని వాళ్ళ పద్ధతిలో వాళ్ళు పెంచుంటారు. మన పిల్లల్ని మన ఇంటి పద్ధతిలో మనం పెంచుంటాము.
అవును. పద్ధతుల్లో మనం పెంచుంటాం. ఆ! ఒక్కొక్కరి పద్ధతి ఒక్కొక్కరి విధము. హ్మ్.
ఉంటుంది. వాళ్ళు వాళ్ళ వేలో వాళ్ళు పెంచుంటారు.
హ్మ్.
మన వేలో మనం పెంచుంటాం.
హ్మ్. హ్మ్.
అప్పుడేమి మన ఇద్దరికి కలిపి పెళ్లి చేస్తాం.
అవును.
ఒక కుదిరికింది, పెళ్ళయింది.
వాళ్ళిద్దరికీ కలిపి కుదిరి. హ్మ్.
పెళ్ళయింది. ఒక పెళ్ళి ఒక సంసారం ఏర్పడుతుంది. అప్పుడు వచ్చిన వాళ్ళు కూడా మా అమ్మని వదిలిపెట్టి వచ్చాను, మా అమ్మ నాన్నని వదిలేసి వచ్చేసాను. మా అమ్మ నాన్న తర్వాత వీళ్ళే అమ్మా నాన్నలు, వీళ్ళతోనే మనం బాగుంటాం. ఈ వచ్చింది కాబట్టి ఆ అమ్మాయిని కూడా ఈ అత్తగారు కూడా కోడల్లాగా కాకుండా కూతురులాగా చూసుకోవాలి. మనం కోడల్లాగా చూసుకోకూడదు, కోడలా అనుకోకూడదు, కూతురులాగా చూసుకొని ఆ అమ్మాయిని కూడా ఒక ఇంటి నుంచి వచ్చింది, ఆ అమ్మాయి పెరిగిన వాతావరణం వేరు, మన పిల్లవాడు పెరిగిన వాతావరణం వేరు.
చూసుకోకూడదు.
అందువల్ల ఆ అమ్మాయి కూడా మనలో కలవాలంటే కొంత టైం పడుతుంది అని అనుసరించుకొని మనము ఉండాలి, చూడాలి.
ఉండాలి.
ఆ అమ్మాయిని ఒక 2 ఏళ్ళు 4 ఏళ్ళు 5 ఏళ్ళు పెట్టుకొని బాగుంది, బాగున్నారు, ఇద్దరు కలిసి మెలిసి ఉన్నారనుకో, పోకూడదు. ఎన్నేళ్ళు ఉన్నా కూడా ఏదో ఒక చిన్న మాటలు వస్తూ ఉంటాయి, దాన్ని పట్టించుకోకూడదు. మగవాళ్ళు మగపిల్లలు పట్టించుకోకూడదు. పట్టించుకోకుండా వాళ్ళు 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 కలిసిపోతారు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, మనకెందుకు అన్నట్టుగా ఉండిపోవాలి.
ఉండిపోవాలి.
ఉంటేనే అప్పుడు ఈ మా అమ్మకే చూపిస్తావు, మా అమ్మనే బాగా చూస్తావు, మీ అమ్మనే బాగా చూస్తావు అని, మీ అమ్మని బాగా చూస్తున్నాను చూడవు అని ఈ అమ్మాయి అనకూడదు. ఈ అమ్మాయి నాకు పెళ్ళాన్నే బాగా చూస్తావు ఈ అత్తగారు అనకూడదు. పెళ్ళాన్నే బాగా చూస్తావు, అమ్మని పట్టించుకోవు అని అమ్మ అనకూడదు.
అనకూడదు.
అప్పుడు ఎప్పుడైతే ఆ భేదాలు రాకుండా ఉంటుందో ఆ సంసారం బాగుంటుంది.
బాగుంటుంది. కానీ భేదాలు వస్తున్నాయి,
భేదాలు వస్తున్నాయి, పుట్టించుకుంటున్నారు.
పుట్టించుకుంటున్నారు.
అట్లా భేదాలు పుట్టించుకొని అట్లా తయారవుతున్నారు. కొంతమంది చెడిపే వాళ్ళు కూడా ఉంటారు.
ఉంటారు.
ఇది చెప్పి
ఇప్పుడు ఎందుకు ఉండదు? తల్లి అన్నాక ఆమె ముందుటి నుండి పెంచింది కాబట్టి ప్రేమ అనేది కంపల్సరీ ఉంటది. ఉంటది. అది తప్పేం కాదు.
ఇప్పుడు కొడుకు మీద తల్లికి ఎంతో ప్రేమ ఉంటుంది.
ఎంతో ప్రేమ. ఇప్పుడు కోడలు ఆ పాపకు పిల్లోడో పుడితే ప్రేమ ఉండదా?
ఉంటుంది.
మరి
ప్రతి తల్లికి బిడ్డల మీద ప్రేమ ఉంటుంది. కొడుకే పుట్టని, కూతురే పుట్టని, ఎవరే పుట్టనిలే, ప్రేమ అనేది ఎక్కడ
ప్రేమ ఎక్కడికి పోదు.
ఆ తల్లికి పీకుతూనే ఉంటుంది.
పీకుతూనే
వచ్చి కనీసం వచ్చి బాగున్నావు ఏం పెట్టమని అడగద్దు ఆ తల్లి. బాగున్నావమ్మా, ఎట్లున్నావు అని అడిగినా కూడా చాలు, ఎంతో మురిసిపోతుంది ఆ తల్లి.
చాలు. అన్నం పెట్టకపోయినా సరే ఆ మాట అంటే
ఏం పెట్టకపోయినా అడగదు. ఏం అడగదు. ఏమ్మా బాగున్నావా, ఏమి ఎట్లున్నావు అని తల్లి విచారించుకునే పొంగిపోతుంది ఆ తల్లి.
అంతే మరి.
అట్లా పొంగిపోతుంది ఆ తల్లి. అది ఉండాలి పిల్లల్లో, అది రావాలి.
రావాలి.
అది వస్తేనే బాగుంటుంది.
బాగుంటుంది.
ఏ తల్లిదండ్రులు బాధపడరు.
బాధపడరు. అదేం కరెక్ట్ అవ్వ.
ఏ తల్లిదండ్రులు బాధపడరు.
బాధపడరు.
ఇప్పుడు అట్లా లేదు, అట్లా జరగడం లేదు.
జరగడం లేదు.
అట్లా ఉంది. ఎక్కడో ఊర్లో ఉంటారు, వీళ్ళు ఎక్కడో ఉంటారు. వాడు పాపం పోయి రావాలన్నా కష్టము, ఇబ్బంది.
ఇబ్బంది.
ఏ సంవత్సరానికి ఒకసారి పోయి చూసుకునేది, పిల్లలు సెలవులు ఇవ్వాలి కదా, పోయి చూసేది వచ్చేది అవి ఉంటాయి.
అవి ఉంటాయి.
అట్లా ఉంటుంది. కొంతమంది వేరే ఊళ్ళల్లో ఉంటారు తల్లిదండ్రులు, పోవాలా రావాలా. అప్పుడు వీళ్ళకు పిల్లలతో స్కూల్ పోయి అవన్నీ ఉంటుంది కాబట్టి వాళ్ళు చూడాలంటే వాళ్ళకి ఇబ్బంది.
అవును.
వాళ్ళు ఒక సంవత్సరం స్కూల్ హాలిడేస్ ఇచ్చినప్పుడు పోయి అట్లా పోయి చూసుకొని వస్తే వాళ్ళకి తృప్తి. వచ్చారు, ఒక 10 రోజులు ఉన్నారు నా దగ్గర, నా బిడ్డ.
పండగ పండగకు వెళ్ళండి, తప్పేముంది.
తప్పేముంది. పండగ కన్నా వెళ్తుంటే పండగ పండగకి పండగ హ్యాపీగా ఉంటుంది.
వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. హ్మ్.
పండగ పండగ అత్తగారింట్లోనే జరుపుకోవాలి కానీ పుట్టింట్లో జరుపుకోకూడదు.
హ్మ్. జరుపుకోకూడదు.
అల్లుడు కొత్తగా అంటే ఏ సంక్రాంతి పండగకు ఏదో ఒక పండగ పిలుస్తారు కానీ ఏదో ఒక పండగ పిలవాలి.
పండగకైతే వస్తారు. హ్మ్. హ్మ్.
ప్రతి పండగకు అల్లుడిని ఏమి ఇచ్చేది.
హ్మ్.
కొంతమంది దీపావళి పండగ పిలుస్తారు, కొంతమంది సంక్రాంతి పండుగ.
హ్మ్. రాండి. అత్త, కోడలు ఇప్పుడు కొడుకు ఉంటే కొడుకు, అత్త ఒకవేళ ఆడపడుచు ఉంటే ఆడపడుచు అందరూ కలిసి ఉంటే ఎంతో హ్యాపీగా.
ఆడపడుచు. కలిసి ఎంత బాగా హ్యాపీగా ఉంటుంది.
మేమైతే అంతే అవ్వ. మా ఆడపడుచు, మేము అందరం మాట్లాడుకునే వెళ్తాం మేమైతే గనక.
అందరు కలిసి మెలిసి పండగప్పుడు అందరూ ఉంటే అదే సంతోషం.
పండగ. హ్మ్.
ఎప్పుడు కానీ అత్తగారింట్లోనే పండగలు జరుపుకోవాలి.
చాలా పండగ. ఆ!
పండగ అనేది కొడుకు, కోడలు, మనవాళ్ళు, మనవరాళ్ళు, ఆడపడుచు, ఆడపడుచు భర్త, ఆడబిడ్డలు ఉంటే ఆడపిల్లలు, ఆడపిల్లలు అందరినీ పిలిచి అంతా ఈ పండగ చేసుకుంటే ఎంతో సంబరంగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
బాగా. హ్మ్. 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 సంబరంగా ఉంటుంది. బావుంటుంది. హ్మ్. అదేమో కరెక్ట్.
అదే అట్లా కాదు, ఎవరిళ్ళలో వాళ్ళు వండుకున్నామా, ఏదో తిన్నామా, ఉన్నామా అయిపోయి
హ్మ్. పండక్కి ఒకవేళ మేము ముందు పోయామనుకో, మా ఆడపడుచుని మేమే పోయి పిలుచుకొని వచ్చుకుంటాం.
పిలుచుకుంటుంది.
హ్మ్.
అట్లా పిలుచుకొచ్చి అందరు పల్లెల పక్కకి బాగుంటుంది, బాగుంటుంది, కాదని చెప్పాలి.
హ్యాపీగా. హ్మ్. బావుంటుంది.
పల్లెల పక్క బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
సిటీలో ఉన్నట్లు సిటీలో దానికి తగినట్టుగా బాగుంటుంది, ఆ పల్లెల పక్క బాగుంటుంది.
బావుంటుంది. బావుంటుంది.
ఆ పండగలప్పుడన్నా కనీసం మనము
కలిసి వాళ్ళతో ఎంజాయ్ చేసి గనక వాళ్ళకు కొంచెం సంతోషంగా ఉంటుంది.
సంతోషంగా ఉంటుంది.
ఆ!
అట్లా అన్నమాట. అట్లా ఉండాలని నా అభిప్రాయం చెప్పాను.
హ్మ్. హ్మ్. అదేమో కరెక్ట్ అవ్వ.
ఇప్పుడు ఇట్లా ఉన్నారు కాబట్టి నా అభిప్రాయం చెప్పాను.
హ్మ్. హ్మ్. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తాయి పిల్లలకి.
ఇది ఒకరిని ఉద్దేశించింది కాదు, జనరల్గా మాట్లాడుతున్నా, జనరల్గా చెప్తున్నా, ఇట్లా అని జనరల్గా మాట్లాడుకుంటున్నా.
హ్మ్. జనరల్‌గా. ఆ! జనరల్‌గా. హ్మ్. హ్మ్.
అది
అత్తా కోడళ్ళకనేది దేవుడే రాసిపెట్టినట్టున్నాడు. గొడవలు ఇది అని. ఆ!
అత్తాకోడళ్ళది ఒక శాపం.
శాపం. ఎందుకవ్వ అది శాపము?
అత్తాకోడళ్ళకు పడదంట, అత్తని చూస్తే కోడలకు పడితే ఎక్కడో రేరు.
<chuckles> రేరు.
అత్తాకోడళ్ళు కలిసి ఉండేది చాలా రేరు.
కలిసుండేది. హ్మ్.
అత్తాకోడళ్ళకి శాపం.
హ్మ్.
కోడల్ని చూస్తే అత్తకు కాదు, అత్తని చూస్తే కోడలికి కాదు.
హ్మ్.
కొందరు అత్తలు ఉంటారు, 24 గంటలు వాళ్ళని ఏడిపిస్తూ ఉంటారు, ఏడిపిస్తూ ఉంటారు, కోడలని ఏడిపిస్తూ ఉంటారు.
హ్మ్. ఏడిపిస్తూ ఉంటారు. హ్మ్. హ్మ్.
ఏడిపిస్తూ వాళ్ళని వాళ్ళు ఇటు చేసావనేది, వాళ్ళని అట్ట చేసావనేది, ఏదో ఒక మాట అనేది, మీ పుట్టింటి వాళ్ళు ఇట్లా అనేది, వీళ్ళు ఇట్లా అదన్నీ మాట్లాడకూడదు, చాలా తప్పు అయిపోయింది.
ఏదో ఒక మాట. ఆ! అయిపాయే. నీ ఇంటికొచ్చినావా అది నీ బిడ్డ. మళ్ళీ పుట్టింటి వాళ్ళని మాట్లాడకూడదు.
అది మాట్లాడకూడదు, అట్లా ఆ విధంగా మాట్లాడకూడదు, చాలా తప్పు అది.
ఆ! మాట్లాడకూడదు. తప్పు. హ్మ్.
ఎందుకంటే ఆ మనసు అనేది ఎంత బాధపడుతుందో, చాలా బాధపడుతుంది.
చానా బాధపడతది.
ఇప్పుడు వాళ్ళ పుట్టింటి వాళ్ళ గురించి, వాళ్ళ అమ్మా నాన్న గురించి అనకూడదు.
ఇప్పుడు నువ్వు ఒక ఇంటి నుండి వచ్చావు. హ్మ్. అనకూడదు.
వాళ్ళు ఏమన్నా పెట్టని వాళ్ళు పెట్టిపోతూనే మనం బతుకుతున్నామా?
అయిపోయింది.
మనం బతుకుతున్నామా?
ఆ!
లేదు కదా, లేదు.
హ్మ్. లేదు. ఇప్పుడు ఈ తాళి కట్టినావు. కట్టినాక ఇప్పుడు నీ ఇంటి నేను కోడలిని. సో, అదంతా హక్కు నీది. వాళ్ళ అవసరం లేదు ఇంగ అయిపాయే. వాళ్ళెప్పుడు ఈ తాళి కట్టి వదిలేసినారు.
అది తేలేదే, ఇది తేలేదే సాధించే వాళ్ళు ఉన్నారు.
ఆ! అవసరం లేదు. లేదు.
మీ అమ్మ వాళ్ళు ఇటు చూసారు, మీ అమ్మ వాళ్ళు ఇట్ట పెట్టారు, ఇంతసేపు అంటుంటే ఆ పిల్ల మటుకు ఎన్నాళ్ళు భరిస్తుంది?
హ్మ్. ఆ!
గమనం ఉండదు, ఆ పిల్ల భరించదు, ఏదో ఒకటి అంటుంది.
ఉండదు. భరించదు. హ్మ్.
అన్నప్పుడు నీకు నోరు ఎక్కువ, నువ్వు మాట్లాడుతున్నావు అని అంటారు.
హ్మ్.
తప్పు అది. మనమే గీకి వాళ్ళని మళ్ళీ వాళ్ళని ఇది చేయడం.
తప్పది. హ్మ్.
మాకు వచ్చిన కోడలు కూడా ఇట్లంతా అత్తను మాట్లాడకూడదు, మాట్లాడకూడదు, మర్యాద ఇవ్వాల,
హ్మ్. హ్మ్. మాట్లాడు. కానీ పుట్టింటి వాళ్ళ గురించి ఎవరికైనా అన్నారంటే ఎవరికైనా కోపం వస్తది.
అనకూడదు. ఎవరిని కూడా పుట్టింటి వాళ్ళ కోడలే కానీ ఇదే కానీ భార్య కూడా పుట్టింటి అదే మీ అమ్మ ఇట్లా, మీ నాన్న ఇట్లా అయినా కూడా ఆ పిల్లవాడు బాధపడతారు.
ఆ! బాధపడతారు. ఎందుకంటే సొంత తల్లిదండ్రులు కదా!
తల్లిదండ్రులు.
తల్లిదండ్రులు ఎవరైనా ఒకవేళ చూసుకోకపోని, చూడని చూసుకోకపోని ఎంతైనా తల్లిదండ్రులు.
ఎవరన్నా తల్లిదండ్రులు.
వాళ్ళ తల్లిదండ్రుల స్థానంలో ఉన్నారు కాబట్టి చూడని చూడకపోని అది నీ తల్లి, నీ తండ్రి ఎలా గొప్పనో మాకు అంతే.
అవును. అంతే.
సో, గౌరవించాల ఎవరినైనా సరే.
సేమ్. ఎవరినైనా గౌరవించాలి. ఈ పక్క వాళ్ళని వీళ్ళు అనకూడదు.
గౌరవించాలి.
మీ అమ్మ ఇట్లా, మీ నాన్న ఇట్లా, మీ అట్లా మా అన్నామనుకో, వాళ్ళు ఎంతో బాధపడి ఆ పాపం చెప్పలేరు మగపిల్లలు.
అనకూడదు. హ్మ్. హ్మ్. బాధపడతారు. అవును.
చెప్పకుండా వాళ్ళు మనసులోనే పెట్టుకొని బాధపడతారు చూడు.
బాధపడతారు.
వాళ్ళు మాట్లాడి మళ్ళీ గలాటాలు అవుతాయి ఇద్దరు.
గలాటలైతాయి. హ్మ్.
ఇద్దరు కొట్ల మా అమ్మ నాన్న, మా నాన్నను వీళ్ళు అన్నారనుకో కొట్లాట.
హ్మ్.
అలాంటప్పుడు మనము వాళ్ళ గురించి ఆ!
ఇప్పుడు వాళ్ళ గురించి ఎత్తకూడదు, వీళ్ళ గురించి ఎత్తకోకుండా ఉంటే మన సంసారం అనేది హ్యాపీగా కొనసాగుతుంది.
ఎత్తకుండా ఉంటే బావుంటుంది. కొనసాగుతుంది. అత్త కూడా అట్లే ఉండాల.
అంతే కదా! ఉండాల. హ్మ్.
చాలామంది ఈ మధ్యన మళ్ళీ అత్తలు చెలరేగారు. అత్తలు కూడా అట్లే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
చాలామంది ఉన్నారు.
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 కొంతమంది ఉన్నారవ్వ.
కొంతమంది చాలామంది అంటే కొంతమంది వినికిడి అవుతుంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల అత్తలు ఇలా ఉన్నారు.
హ్మ్.
ఉండకూడదు, అట్లా ఉండకూడదు.
ఉండకూడదు.
హ్మ్.
కొంచెం అనేది తెలుసుకోవాలి అత్తగార్లు గూడా చానా.
హ్మ్. అవును.
ఇప్పుడు తెలుసుకో కోడలు కూడా తగినట్టుగా నడుచుకోవాలి.
అత్తగారు తెలుసుకోవాలి. కోడళ్ళు కూడా వాళ్ళకి తగినట్టుగా పెద్ద, చిన్న అని చూసి గౌరవం ఇచ్చి మాట్లాడించి గౌరవంగా చూడాలి.
హ్మ్.
మన అత్తమామలు, మరుదులు, ఆడపడుచుల ఇది కూడా మనము వాళ్ళకి గౌరవంగా ఇచ్చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళదంతా మనం తీసుకుపోయి వేరే వాళ్ళకి చెప్పకూడదు. పుట్టింట్లో చెప్పకూడదు. పుట్టింట్లో చేస్తే నీకే గౌరవం ఉండదు.
హ్మ్. అవును.
మీ అత్తగారి బొగుసు ఇట్లా అని చెప్పి అంటారు.
హ్మ్. అదే మాటలు.
అప్పుడు బాధపడేది ఎవరు? నా బిడ్డ బాధపడతారు. నా బిడ్డలు బాధపడతారు.
బాధపడతారు. ఇప్పుడు బిడ్డే
ఇప్పుడు ఎవరి బిడ్డలు వాళ్ళ బిడ్డలు బాధపడతారు.
హ్మ్. ఇప్పుడు కోడలు కొడుకులు బాధపడతారు.
కొడుకులు బాధపడతారు. బాధ.
ఇప్పుడు కొడుకున్నారు, కూతురుంది అత్తకు.
హ్మ్.
ఫస్ట్ కొడుకు పెళ్లి చేసినారు. కోడలేమో ప్రెగ్నెంట్ అయ్యింది. నీ కోడలు నేను అప్పట్లో ఇన్ని పనులు చేశాను, నువ్వు ఏమి చేసుకోలేవా అని అంటారు. కానీ అదే కూతురు ప్రెగ్నెంట్ అయితే గనక కూర్చోబెట్టి మరీ చేస్తారు. అది తప్పు. ఇప్పుడు నీకు కోడలు ఎలానో కూతురు కూడా అలాగనే.
కూతురు అలాగే.
అవునా అవ్వ? అంతే కదా!
కూతురు ఎలాగో కోడలు ఎలాగో.
కోడలు అలాగా అంతే.
హ్మ్.
ఇద్దరు సమానమే.
సమానం.
సో, నువ్వు ఒకరిని ఒకలాగా, ఇంకొకరిని ఒకలాగా చూడకూడదు.
చూడకూడదు.
అది తప్పు.
అది తప్పు.
హ్మ్.
కోడల్ని అని ఎందుకు వేరు బంధనంగా చూస్తావు?
వేరు బంధనంగా చూడటము. హ్మ్.
ఆ అమ్మాయి ఒక ఇంటి నుంచి వచ్చిన అమ్మాయే.
అలాంటి ఒక ఇంటి హ్మ్.
ఆ అమ్మాయి ఒక ఇంటి నుంచి వచ్చింది పాపం. మనలో ఇమడాలా, కొన్ని రోజులు అన్నీ తెలుసుకోవాలా, తెలుసుకొని చేసుకోవాలా, అప్పుడు మనం ఇది చేయాలి.
ఇమడాల. ఆ! చేసుకోవాలా?
అంతేగాని మనం అట్లా మాట్లాడకూడదు.
హ్మ్.
ఎట్లా అంటే మనం మాట్లాడకుండా ఉంటే ఏమీ రాదు.
మాట్లాడకూడదు. ఎట్లా? ఏమి రాదు.
రాదు.
హ్మ్. గొడవ మాట్లాడరు.
వాళ్ళు మాట్లాడకూడదు. అత్త గాముగా ఉంది కదా అని కోడలు చుచ్చినట్టు మాట్లాడకూడదు.
మాట్లాడకూడదు. హ్మ్.
మాట్లాడకూడదు. అది తప్పు అవుతుంది.
తప్పే అవుతుంది.
ఎందుకంటే పెద్దవాళ్ళని వాళ్ళేం మాట్లాడకూడదు, వీళ్ళు మాట్లాడకూడదు.
హ్మ్. మాట్లాడకూడదు. మాట్లాడకూడదు. ఇప్పుడు
కలిసిమెలిసి ఉంటే ఎందుకు వస్తుందమ్మా గొడవలు?
రావు.
ఎందుకు వస్తుంది గొడవలు?
రావు.
హ్మ్.
సర్దుకుపోతా ఉంటే ఏ సమస్య ఉండదవ్వ.
అది. ఏ సమస్య ఉండదు.
ఇప్పుడు అత్తే ఉంది. కొడుకు, భార్య వాళ్ళకేదో ఫంక్షన్స్ అలా వెళ్తా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సంతోషంగా పంపించాలి అత్త.
అవును.
అవునా?
అవును. పంపించాలి.
ఇంగ తిట్టుకుంటూ, కొట్టుకుంటూ ఉంటే గనక ముడుచుకునే వాళ్ళు ఉంటారు.
అవును. తిట్టుకుంటే వాళ్ళు ఉంటారు. మూతులు ముడుచుకునే వాళ్ళు, ఉమ్మని ఉండేవాళ్ళు ఉంటారు. మాట్లాడకుండా ఉండేవాళ్ళు ఉంటారు.
మాట్లాడకుండా ఉంటారు.
అట్లంతా చేయకూడదు.
ఇప్పుడు నీ కొడుకే కదా సంతోషపడేది.
అది.
బాగా హ్యాపీగా.
అది.
ఇప్పుడు కోడలు
పోనీ ఇప్పుడు కూతురు అల్లుడు పోతే నువ్వు ఏం మాట్లాడవు, వస్తువులు అన్ని చేసి పెడతావు.
హ్మ్. హ్మ్.
అదే కొడుకు కోడలు పోతే ఎందుకు అట్లా ఉంటావు?
అది.
ఎందుకు అట్లా ఉండాలా?
ఎందుకు అంత అట్లా ఉండాలా?
ఎందుకు అట్లా ఉండాలా? వాళ్ళే పంపించు. నీ కూతురు అల్లుడిని పంపిస్తావు సంతోషంగా.
వాళ్ళే హ్మ్.
పోయి ఫంక్షన్‌కి పోయి రండమ్మా, అక్కడ తిరిగి రండమ్మా, ఇక్కడ తిరిగి రండమ్మా పంపించినప్పుడు కూతురు అల్లుడిని ఎందుకు పంపించవు?
హ్మ్. హ్మ్. అంతే.
ఎందుకు? ఎందుకు పంపించవు?
<chuckles> అంతే.
అది.
హ్మ్.
అట్లా తప్పది.
హ్మ్.
కూతురు అల్లుడిని కూడా అలాగే అనుకోని, వాళ్ళు కోడలు కొడుకులు కూడా అలాగే అనుకోని కూతురు అల్లుళ్ళలాగా పంపించాలి కదా!
హ్మ్. హ్మ్. ఇప్పుడెందుకు ఫర్ ఎగ్జాంపుల్ హ్మ్.
పంపిస్తే ఏమి రాదు. ఏమి ఒక ఒక పూట మనం చేస్తే ఏమైనా అరిగిపోతామా? ఒక పూట వంట చేసి పెడితే అరిగిపోతామా?
లే హ్మ్. హ్మ్.
అరిగిపోమే.
అరిగిపోవు.
ఆ!
హ్మ్. ఇప్పుడు అత్తకి కొడుకే ఉన్నాడు.
వచ్చేటప్పటికి లేట్ అయింది కోడలు.
ఆ!
సరే పోనీ పోయి ఎక్కడో తిరిగి వచ్చారు. వస్తున్న చేయి నువ్వే చేయి, 9 గంటల రాత్రి అయినా నువ్వే చేయాలి, నీకు అవుతుందా?
ఆ! కాదు.
మనం చేసి పెట్టి ఉండాలి.
అంతే అయిపాయే.
తిరిగి తిరిగి వాళ్ళు వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది.
లేట్ అయిపోతుంది.
అప్పుడు మనం చేసి పెట్టామనుకో, ఏదో వాళ్ళు తినేసి పడుకుంటారు.
హ్యాపీగా వాళ్ళు తింటారు. Thanks అత్త. మేము అలసిపోయాము చేసినందుకు.
మనకు తెలుసు, మన ఆడవాళ్ళం కాదు, మనకు తెలియదు మాత్రం.
మనకు ఆడవాళ్ళం కదా! తెలీదా? నువ్వు ఆడ కూర్చొనుంటే గనక వాళ్ళు అలసిపోయొస్తారు.
అత్త ఒక ఇంటి కోడలే.
కోడలే మరి.
ఇప్పుడు కోడలైనాక అత్త అయింది.
అత్తయింది. ఆ!
ఎక్కువగానే అత్తగారి పోర్షన్ రాలేదు కదా, కోడలు పోర్షన్ అయినాక అత్తగారి పోర్షన్.
రాలేదు కదా! హ్మ్. అత్తగారి పోషణే. ఆ! మరి అంతే గదా! ఇప్పుడు <chuckles> కోడలే.
అత్త ఒక ఇంటి కోడలు.
కానీ కొడుకు ఏదైనా పెళ్లయినాక కొడుకుతో ఒకవేళ కోడలు చేపిస్తానే ఉందనుకో, అబ్బా! నా కోడలు నా కొడుకుతో ఏమేం పనులు చేపిస్తుందో. అదే కూతురు కొడుకు, కూతురు అల్లుడు, అల్లుడు, అల్లుడు చేస్తాననుకో, అబ్బా!
అల్లుడు
నా కూతురికి అల్లుడు భలే చేసి పెడతాడు. ఆ!
అని చెప్పారు గొప్ప.
గొప్పలు. ఈడ కొడుకు చేస్తే గనక నచ్చదు.
నా కొడుకు అలసిపోతున్నా, నా కొడుకు దగ్గర అన్ని పనులు చేయిస్తుంది అని ఇట్లా అంటారు.
<chuckles> ఆ! ఇట్లా అంటారు. అదే కూతురికి చేసి పెడితే అట్లా. ఎట్లా చూడవ్వ సంబంధము?
చూడు,
<chuckles> ఆ! అట్లా
అదే అట్లా ఎందుకు పార్షాలిటీ నాకు అర్థం కాదు.
అర్థం కాదు. ఆ! నిజం ఉన్నాయి.
చాలా మటుకు అదన్నీ మారాలి, కాలానుగుణంగా మనుషులు మారితేనే బాగుంటుంది.
చాలా ఉంది. ఇప్పటికీ ఉన్నాయి. హ్మ్. హ్మ్.
కాలానుగుణంగా మారాలి.
సమానంగా చూడాల. ఫస్ట్ కూతుర్ని, కోడల్ని సమానంగా చూస్తే గనక ఏ గొడవలు ఉండవు.
అది చూడాలి, అది ఉండవు, రావు,
ఏమీ రావు. ఒకవేళ కోడలే తప్పు చేసిందనుకో, కోడలే కదా! నీ కూతురుతో సమానంగా ఇప్పుడు నువ్వు నీ కూతురు తప్పు చేస్తే తప్పు లేదు.
అంతే. తప్పంటే తప్పని చెప్పడంలో కూడా తప్పు లేదు. పెద్దవాళ్ళు కాబట్టి తప్పమ్మా అని చెప్పాను.
హ్మ్.
కోడలు మాట చెప్పింది ఎందుకు వినాలని అనుకోకూడదు.
అనుకోకూడదు.
అయ్యో ఆమె పెద్ద ఆమె చెప్పింది పోని పోయిందాం అని వినడంలో తప్పు లేదు, అనుసరించుకొని పోయింది.
హ్మ్. హ్మ్. పోనీ విందాం. తప్పేముంది? తప్పు లేదు. హ్మ్.
ఇప్పుడు భార్యాభర్తలకే పడడం లేదే, భార్యాభర్తలే ఉండడం లేదు కలిసిమెలిసి.
అనుసరించుకొని పోవాలి. పడ్డం లేదు. <chuckles> అవును. హ్మ్. ఉండరు. కలిసిమెలిసి.
అంటే విడాకులు అంటే ఇది.
హ్మ్.
అట్లా ఎందుకు వస్తుంది?
ఇప్పుడు అత్త, మామ బాధ్యత బాగా తీసుకున్నారనుకో అత్త ఆ కొడుకు కోడలు విడాకులు తీసుకోరవ్వ, బాధ్యతగా ఉంటే.
తీసుకో బాధ్యతగా ఉంటారు.
అదే లేని వాళ్ళకే ఆ విడాకుల సమస్య వచ్చేది.
వస్తాయి.
ఇప్పుడు అత్త కోడలు, అత్త మామ బాగా ఉండి వాళ్ళ బాధ్యత వాళ్ళ మాట వింటా ఉంటే గనక వీళ్ళ విడాకుల సమస్య అనేది రాదు.
హ్మ్. రాదు.
రాదు.
వాళ్ళు పెద్దవాళ్ళు ఉండకూడదు కదా అసలు.
పెద్దవాళ్ళు చెప్పిన మాట వింటే ఎందుకు వస్తుంది విడాకుల సమస్య?
హ్మ్. ఎందుకొస్తుంది? అవును.
ఆ? అవునా అవ్వ? వీళ్ళు వీళ్ళే కొట్లాడుకొని వీళ్ళు వీళ్ళే.
ఎంతసేపు మనుషులకి చెడు తొందరగా అబ్జర్వ్ అవుతుందమ్మా.
అదేమో కరెక్ట్.
మంచి మటుకు అబ్జర్వ్ కాదు.
అబ్జర్వ్ కాదు.
మంచి మాట చెప్తే ఆ జనాలకు అర్థం కాదు.
హ్మ్. అర్థం కాదు.
అర్థం కాదు, వినిపించుకోరు కూడా. అదే చెడు చెప్పు, నిమిషంలో వినేస్తారు.
వినిపించుకోరు. నిమిషము.
ఒక్క నిమిషంలో వెళ్ళిపోతుంది. పాదరసం వెళ్ళినట్టు వెళ్ళిపోతుంది.
పాదరసమే అంతే.
హ్మ్.
విషం.
అట్లా వెళ్ళిపోతుంది. అందులో అది తప్పు. మనం కూడా కాస్త యోచన చేయాలా?
హ్మ్.
విచక్షణ జ్ఞానం చూడాలా?
హ్మ్.
మనము యోచన చేయాలా?
అది.
యోచన చేయంది ఏది చెప్పకూడదు.
ఏది చెప్పకూడదు.
బాగా యోచన చేయాలా?
హ్మ్.
మరి.
మెయిన్ పెద్దవాళ్ళ మాటలు విని అర్థం చేసుకుని ఉంటేనక ఆ సంసారం అనేది చాలా బాగుంటది.
ఆ! ఆ అర్థము రాంగ్ రూట్‌లో చేసుకోకూడదు. రైట్ రూట్‌లోనే చేసుకోవాలి.
రైట్ రూట్‌లోనే చేసుకోవాలి.
హ్మ్.
ఒకవేళ కోపమే వచ్చిందనుకో, కాసేపు పక్కనుండు. వాళ్ళు ఏం చెప్పినారనేది గ్రహించు.
ఆ! అదే ఇంకోసారి రివైజ్ చేసుకుంటే
ఆ! ఇంకోసారి వాళ్ళు ఏం చెప్పినారు అనేది పట్టించుకొని మైండ్‌లోకి ఎక్కించుకుంటే దాంట్లో అర్థము, పరమార్థం అనేది ఉంటది.
అర్థం తెలుస్తుంది.
ఆ!
అవును.
మరి ఏమంటే గనక వాళ్ళు ఎన్నో సంసారం మొదటి నుండి చేసి వచ్చి ఉంటుంటారు.
అవును. చే ఎన్నో కష్టాలు పడి పైకొచ్చి, పైకొచ్చి అనుభవం అయ్యి అయి ఉంటుంది కాబట్టి పెద్ద అత్త గాని, మామ గాని ఎందుకు చెప్తారనేది యోచన చేయాలి.
ఎన్నో కష్టాలు పడి పైకొచ్చి ఉండింటారు. ఆ! ఆ! రూపాయి, రూపాయి పక్కన పెట్టి చదివిచ్చి ఎంతో పెద్దవాళ్ళని చేసింటారు.
కూడబెట్టి పెద్దవాళ్ళని చేసి చేస్తారు.
ఏదో తిని తినక చేసింటారు. సో, వాళ్ళని గౌరవించాల.
అది.
అది మెయిన్.
హ్మ్. సరే.
హ్మ్. హాయ్ ఫ్రెండ్స్, మీకు కూడా ఇలాంటి మంచి విషయాలు తెలుసుకోవాలంటే కనుక మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చేసుకోకుంటే కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి మరింత మందికి.
లైక్ చేయండమ్మా.
లైక్ చేయండి. Okay, bye bye friends.
Okay. Bye. Bye friends.